WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, శ్రవణ నక్షత్రం అంటేనే మామూలుగా చాలా మంచి నక్షత్రము వెంకటేశ్వర స్వామి వారిది. నిజంగా సాక్షాత్తు ఇంకా ఆ నక్షత్రం అంటే ఎంత ప్రత్యేకత ఉందో.
అవును అవును,
సో అదే నక్షత్రం రోజు అష్టమి కూడా కలిసి వస్తుంది, సోమవారంతో కలిపి చాలా మంచి యోగకరమైన రోజు.
సోమవారంతో కలిపి
ఆ రోజు మామూలుగా అష్టమి అంటేనే ఒక రకంగా మంచిది అనుకుంటాము. శ్రవణ నక్షత్రం అంటే
పంచవటి పంచవటి యోగం, చతుర్విధ యోగం, ఈ రెండు కలిసి
ఆ రోజు గురుగారు మరి ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి అంత మంచి రోజుని.
తప్పకుండా అమ్మా. వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాను వెంకట ఏవ దైవతన్నః. ఓం నమో వెంకటేశాయ. శ్రవణ నక్షత్రం, అష్టమి, సోమవారం, సూర్యోదయానికి ఉత్తరాషాఢ నక్షత్రం. దీన్ని శ్రవణాష్టమి, శ్రవణేందు, సోమేందు, ఇందు శ్రవణం, ఇలా నాలుగు విధానాలుగా వీటికి పేర్లు చెప్పబడి ఉన్నాయి. పంచవటి యోగం చతుర్విధ యోగంగా కలిసి వచ్చింది. శ్రవణ నక్షత్రము అంటే శ్రీవారికి చా శ్రీవారి జన్మ నక్షత్రం,
అవును.
శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణ. అంతేకాకుండా శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చంద్ర మహర్దశలో జన్మిస్తారు. చంద్ర నక్షత్రం అది శ్రవణ నక్షత్రం. సోమవారం, సోమవారం అంటే ఎవరికి ప్రీతి? మనం అందరం టక్కుమని శివుడు అంటాం. సోమవారం చంద్రుడికి ప్రీతి బాగా.
చంద్ర.
అలాగే అష్టమి చంద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. అష్టమి చంద్రవదనాయై నమః అని చెప్పి అమావాస్య ముందు లేదా పౌర్ణమికి ముందు చంద్రుడిని ఫోటో తీసుకోండి. అమావాస్య ముందు ఫోటో తీయండి, మళ్ళీ పౌర్ణమికి ముందు ఫోటో తీయండి. వెంట్రుక వాసం అంతా కూడా తేడా ఉంది, రెండు ఒకే ఒకే రకంగా ఉంటాయి. మిగిలిన రోజులు వెనక్కి ముందుకు వస్తూ ఉంటాయి. అందుకని అష్టమి చంద్రవదనాయ అని చెప్పి ఆయనకి పేరుంది.
అవును.
ఈ మూడు కలిసి రావటం త్రిగర్త యోగం అని చెప్పి ఒక మూడో కది యోగం. అంటే ఇన్ని యోగాలు కలిసి రావటం అంటే మానవ జీవితంలో మనం చేసుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఏదైనా ఒక పర్వదినం ఒకటి ఏదైనా ఉంటుందంటే అదే. నేను ఒక విధానం చెప్తా, వాళ్ళ యొక్క వెసులుబాటును అనుసరించి దాన్ని నిర్వర్తించమనండి. ఒకటి, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో చిన్నదో పెద్దదో ఇంట్లో పెట్టుకొని ఆ రోజు నాడు ఉదయం తులసి పుష్పాలతో, తులసి పుష్పములు రెండు, తులసి దళాలు పుష్పములు, ఈ తులసి దళాలతో చక్కగా అర్చన స్వామివారికి చేసుకొని సువర్ణ పుష్పములు కనుక దొరికితే, అంటే వాళ్ళ దగ్గర ఇంట్లో సువర్ణ పుష్పాలు ఉంటే ఆ బంగారపు పూలతో అర్చన చేసుకోవటం. అందరికీ బంగారపు పుష్పాలు అనితర సాధ్యం.
అవును గురుగారు.
ఏంటండి, సువర్ణ గన్నేరని పుష్పం ఉంటుంది. ఆ సువర్ణ గన్నేరు పుష్పంతో స్వామివారికి నూట ఎనిమిది పుష్పాలతో అర్చన చేసుకొని వెండిలో ఏడు రూపులు చేయించుకోవాలమ్మా. చిన్న చిన్నవి, చిన్న రూపు వేసుకొని పైన వెంకటేశ్వర స్వామి వారు, కింద శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నీలాద్రి, వెంకటాద్రి అనుకుంటూ ఏడు రూపుల మీద ఏడు పేర్లు. అంటే ఒక చిన్న రూపం స్వామివారి రూపు అచ్చు వేయించడం, కింద గరుడాద్రి ఇంకొక రూపు మీద, అట్లా ఏడు నా ఏడు రూపులు తీసుకొని ఏడు రూపుల మీద ఏడు నా ఏడు కొండల పేర్లు ఒకదాని దేని దాని మీద వేసుకొని ఆ పైన స్వామివారిని వేసుకొని దాంతో అర్చన చేసుకొని నమస్కారం చేసుకోవడం. ఇది ఎవరికి వారు వారి ఇంట్లో చేసుకునే ప్రక్రియ. అంతకు మించిన యోగ భోగ భాగ్యాలు కావాలనుకుంటే తిరుపతి వచ్చేసింది మాతో పాటు.
తిరుపతి.
ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది పదకొండు ప్రాంతాల్లో మేము మొదలుపెట్టి శ్రీనివాసుని ఉత్సవ విగ్రహానికి అర్చన చేసి తులసీ దళార్చన అనంతరం నూట ఎనిమిది బంగారపు పుష్పాలతో స్వామివారికి అర్చన, అనంతరం ఈ యొక్క సప్తగిరి నామార్చన స్వామివారికి చేసుకొని ఆ పాత్రలా పట్టుకొని ఆ పాత్రని శిరస్సు మీద ఉంచుకొని కొండెక్కటం,
ఓ
కొండ పైకెక్కి ధ్వజస్తంభం దగ్గర జ్యోతి ప్రజ్వలన చేసి అక్కడి వరాహస్వామి వారి యొక్క దర్శనం చేసుకొని ఆ పక్కన ఒక పుష్కరిణి ఉంటుంది కొంచెం ముందు, అందులో స్నానం చేయటమా ప్రోక్షణ చేసుకోవటమా చేసుకొని అనంతరం వీళ్ళందరూ దర్శనానికి వెళ్ళటము. ఆ రోజు వాళ్ళ మర్నాడు వచ్చిన వాళ్ళందరూ మేము మా విధానాలు మేము పారాయణ చేసుకొని వచ్చేయడం జరుగుతుంది. ఇందులో మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పాల్గొనే ప్రయత్నం చేయటం, లేదా ఇంటి దగ్గరైనా ఆ విధానాన్ని ఖచ్చితంగా అనుసరించటం అనేటువంటిది. సప్త జన్మ కృతం పాపం, ఏడు జన్మలలో చేసుకున్నటువంటివి ఏవైనా దోషాలు రుగ్మతులు ఉన్నట్లయితే ఈ యొక్క చిన్న విధానాన్ని అనుసరించటంతో పాటుగా మొత్తం పూర్తిగా క్లీన్ చిట్ అనేటువంటి స్థితి భగవంతుడు ఇస్తాడమ్మా. అంటే ఆయనకి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఆ రోజు ఇరవై ఒకటో తారీఖు సోమవారం కలిసి రావడం అంటే చాలా ఇష్టమైన రోజు. ఆయనకి ఇష్టమైనటువంటి రోజు నాడు ఆయనకు చాలా ప్రీతికరమైనటువంటి పని ఏదైనా మనం చేయాలి. బాగానే ఉందండి, బంగారంతో అర్చన చెయ్యాలా? స్వర్ణం పవిత్రమమలం స్వర్ణం పాప ప్రణాశనం స్వర్ణం హి శంకరం యస్మాత్ అతశాంతిం ప్రయచ్చమే. పుట్టిన పిల్లలకు కూడా ఆరు నెలలు వచ్చినప్పుడు చెవులు కుట్టిస్తారు, కొంతమంది ముక్కు కుట్టిస్తారు, ఆ బంగారం ఉండాలి అని చెప్పి. అంటే ఆ శరీరానికి రవ్వంతైన బంగారం తగులుతుంది అని అంటే ఇంచుమించు పాపాలు తగలవు అని పూర్వం నుంచి వస్తుంది. కాబట్టి ఆడపిల్లలతో సహా అంటే చిన్నప్పుడే చెవులను కుట్టించేస్తూ ఉంటారు.
అవును.
ఒంటి మీద చిన్న బటువుగా అయినా ఉడుక్కి చిన్న రేకు బటువుగా అయినా ఉంగరం ఎందుకు పెడతారంటే పవిత్రత శుద్ధి కలుగుతుంది మనిషికి, దానికోసం అది పెడతారు. అలానే స్వర్ణం పవిత్రమమలం స్వర్ణం పాప ప్రణాశనం, ఆ బంగారపు పుష్పం చేత్తో పట్టుకొని ఆ స్వామివారికి అలా అర్చించటం వలన, అర్చించడం అర్పించటం వలన ఎంత పాపం తొలగిపోతుందో మనం గమనించుకోవాలి. ఎంతటి పాపం తొలగిపోతుంది అనేటువంటి విషయం మనం బాగా గట్టిగా గమనించుకోవాలి. ఆ స్థితి అనేటువంటిది చాలా అద్భుతంగా ఉండటం వలన మనకు ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు నిర్వీర్యమైపోతాయి. ఆ బంగారాన్ని స్వామివారికి అర్చించటం వలన సువర్ణ ఘర్మ స్వాహ, సువర్ణార్క స్వాహ, సువర్ణ శుక్ర స్వాహ, సువర్ణ జ్యోతి స్వాహ, సువర్ణ సూర్య స్వాహ అలా అర్పించటం వలన అమోఘమైనటువంటి తిరుగులేని తేజస్సు, యశస్సు, వర్చస్సు అనేటువంటిది సంప్రాప్తమవుతాయి. అంతకుమించి ఈ జీవితానికి ఇంకేమి కావాలి అనేటువంటి విషయం మనం గమనించుకోవాలి. ఇంకా ఆ శ్రవణ నక్షత్రం సోమవారం అష్టమి, శ్రవణాష్టమి అంటే శ్రవణం అంటే వినటం. కొన్ని కొన్ని అమోఘమైనటువంటి యోగ్యకరమైనటువంటి మాటలు విన్నా ఆ పుణ్యం వస్తుంది మనకు. ఆ పుణ్యాన్ని మనం పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. మనకు ఉన్నటువంటి దోషాల్ని నిర్వీర్యం చేసుకునేటువంటి తాపత్రయం మనకు అవసరం. కనుక అంత అమోఘమైనటువంటి అద్వితీయమైన పుణ్యదినం, పర్వదినం కనుక ఆ రోజు నాడు శ్రీవారి సన్నిధిలో మేము చేసేటువంటి క్రతువులో పాల్గొనడం ఒక విధానం, లేదా మీ ఇంటి దగ్గర అయితే పూర్వం నేను ఏదైతే ఇంట్లో కూర్చొని చేసుకునే విధానం చెప్పానో ఆ విధానాన్ని అనుసరించడం ఒక విధానం.
ఏదైనప్పటికీ కూడా డబ్బు ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాన్ని పక్కన పడేసేసి నిలువెత్తు జీవితం నిలబడుతుందని ఒక ఉద్దేశంతో ముందుకు రాగలిగితే జన్మ ధన్యమమ్మ. అది పరిస్థితి.
చాలా యోగకరమైన రోజు కదా గురుగారు. నిజంగా మనం ఎలాంటి కార్యక్రమాలు చేసుకుందామన్నా కూడా రోజు కూడా కలిసి రావాలి. చక్కగా చాలా మంచి రోజు వస్తుంది.
అవును
మామూలుగానే తిరుమల కార్యక్రమం అంటే పుణ్యం ఉండాలి, అందులో ఆయన జన్మ నక్షత్రం రోజు మీతో కార్యక్రమం అంటే నిజంగానే యోగం ఉండాలి.
అవునమ్మా, నాది ఈశ్వర కృపది.
అంటే ఆ టైంకి అలా అక్కడికి వెళ్ళాలని తెలియడం ఒక అదృష్టము. అంటే అందరూ వెళ్ళాలనుకున్న ప్రయత్నం చేసినా వెళ్ళలేదు కదా గురుగారు, కష్టము.
కష్టం. అవును,
సో మీరుంటే అక్కడ ఈజీ అవుతుంది, అన్ని కార్యక్రమాలు మీరు చూసుకుంటారు కాబట్టి.
ఈశ్వరేచ్ఛ.
సో ఎవరైనా రావాలి అనుకుంటే అలాగే ఇంట్లో చేసుకోవాల్సిన కార్యక్రమం కూడా చెప్పారు.
అవునమ్మా,
సో దీనికి సంబంధించి ఎవరైనా రావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు గురుగారు.
అంతే.
దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా అలాగే గురువుగారితో తిరుపతి వెళ్ళి ఆ మంచి కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నా దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకోవచ్చు. నమస్తే గురుగారు.